శాసనసభ బడ్జెట్ సమావేశాల్లో ఆరు గ్యారంటీల అమలుపై రాష్ట్ర ప్రభుత్వం కనీస స్పష్టత ఇవ్వలేదని సీపీఎం ఆరోపించింది. ప్రజల్లో అనేక అనుమానాలున్న తరుణంలో అసెంబ్లీలో ప్రభుత్వ పెద్దలు దాటవేత ధోరణి ప్రదర్శించారని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రశ్నోత్తరాలను నిర్వహించకుండా శాసనసభ సమావేశాలు జరగడం విస్మయం కలిగించిందని ఆయన వ్యాఖ్యానించారు. హామీలపై కాలయాపన తప్ప ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని జాన్ వెస్లీ విమర్శించారు. రానున్న స్థానిక సమరంలో బలం ఉన్న చోట ఒంటరిగానే బరిలోకి దిగుతామని ఆయన స్పష్టం చేశారు.
ఆరు గ్యారెంటీల అమలుకు సంబంధించినటువంటి మీద అనేక అనుమానాలు వ్యక్తమైన వాళ్ళ కేటాయింపులు సరిగా లేవనేటటువంటి విషయాలు ఉన్నా వాటి పట్ల స్పష్టమైనటువంటి విధానం ఎలా అమలు చేస్తారో అనే విషయాలు కూడా స్పష్టంగా చెప్పకుండానే ఈ సమావేశాలు ముగించడం అనేది జరిగింది. బీసీలకు ఇరవై వేల కోట్లు కేటాయిస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పారు. కానీ ఇక్కడ పదకొండు వేల నాలుగు వందల కోట్లకే పరిమితం చేశారు. అవి కూడా ఖర్చు పెడతారనే గ్యారంటీ లేని పరిస్థితి ఉంది. స్థానిక సమస్యల మీద ఇప్పుడు మార్చి ఏప్రిల్ అంతా కూడా సిపిఎం పార్టీగానే చేస్తున్నాం.